ఇదిగోండి మనకి ఇడ్లీ ఇంకా రెడీ అయిపోయినాయి. మళ్ళీ
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతోటి ఇడ్లీ రవ్వ లేదా ఉప్పుడు రవ్వ ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది నేను చేసి వీడియో కూడా పోస్ట్ చేశాము. ఇంక ఈరోజు ఆ రవ్వతో ఇడ్లీ వేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటన్నది మీకు వేసి చూపిస్తాను.
వేడి ఇడ్లీ మనం ఇంట్లోనే తయారు చేసుకున్న రవ్వతో తెల్లగా అసలు మెత్తగా వచ్చినాయి. తుంచుతున్నా చూడండి.
ఇడ్లీతో పాటు పల్లీ చట్నీ కూడా మనం పాతకాలంలో ఎలా చేసుకునే వాళ్ళమో అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ నేను ఒక గ్లాసు మినపగుండ్లు తీసుకున్నాను. ఈ మినపగుండ్లు మనం కనీసం ఒక ఆరు ఏడు గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇదిగోండి మనం తయారు చేసుకున్న రవ్వ వచ్చేసి ఇది. ఈ రవ్వను మాత్రం మనం కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఇడ్లీ అనేది బాగుంటుంది. మనం మినపగుండ్లు కడిగి నానబెట్టిన తర్వాత ఒక రెండు మూడు గంటల తర్వాత ఈ రవ్వను కూడా నానబెట్టేసి ఉంచుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో అయితే మినపగుండ్లు వేసుకున్నామో ఆ గ్లాస్ తోటి గ్లాసున్నరే వేస్తాను నేనైతే ఈ రవ్వ అయితే. మనం బయట మార్కెట్లో తెచ్చుకున్న ఉప్పుడు రవ్వ అయితే మాత్రం ఒక గ్లాస్ మినపగుండ్లు వేస్తే రెండు గ్లాసులు రవ్వ వేసుకుంటాను. మనం ఇంట్లో తయారు చేసుకున్న రవ్వ అయితే మాత్రం ఒక గ్లాస్ మినపగుండ్లకి గ్లాసున్నర మాత్రమే రవ్వ వేస్తాను. ఇంక ఇప్పుడు ఈ రవ్వలో వాటర్ వేసేసి చేత్తో బాగా పిసుకుతూ రెండు మూడు సార్లు నీళ్లు వంపేసి ఈ రవ్వను నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఎందుకు తక్కువ వేస్తాను అంటే ఆ రవ్వ బాగా సన్నగా ఉంటుంది మనం బయట మార్కెట్లో తెచ్చుకున్నది. ఈ రవ్వ వచ్చేసి కొంచెం లావుగా ఉంటుంది, అందుకని తక్కువ వేస్తాను. ఇంక ఇక్కడ మనకు మినపగుండ్లు కూడా నానిపోయాయి. ఇంక ఈ పప్పుని నేను ఈరోజు రోట్లో రుబ్బుతున్నాను. మీరు మిక్సీలో గ్రైండర్లో ఎలా రుబ్బుకోవాలంటే అలా రుబ్బుకోండి. మనం ఇడ్లీ పిండి అనేది మిక్సీలో రుబ్బుకున్న గ్రైండర్లో రుబ్బుకున్న మరీ గట్టిగా రుబ్బుకోకూడదు.
రుబ్బుతున్నప్పుడు పప్పు అన్నీ అడుక్కెళ్ళిపోతాయి. మళ్ళీ మనం రుబ్బుతున్న కొద్దీ ఇంకెళ్ళవు, పిండి మెదుగుతున్న కొద్దీ కూడా పైనే ఉంటుంది పిండి అంతా కూడా. ఇలా నీళ్ళు చల్లుకుంటూ రుబ్బేసుకోవాలి చక్కగా. మనకి రుబ్బేటప్పుడు ఒకవేళ జిగురుగా అనిపించి కదలటం లేదనుకో పత్రం, ఇట్లా నీళ్ళు చల్లితే తేలిగ్గా కదులుద్ది. ఇంక ఇప్పుడు తీసేస్తున్నా.
ఎంత మెత్తగా మెదిగిందో చూసారా, అసలు సౌండే అర్థమైపోద్ది మన పిండి మెదిగిందో లేదు.
ఆల్రెడీ మనం రవ్వ నానబెట్టి ఉంచుకున్నాం కదా, నేనైతే ఇక్కడ రోట్లోనే పిండిలో రవ్వ వేసి కలిపేస్తాను. ఇంక ఈ రవ్వలో వాటర్ వంపేసి ఇంకా శుభ్రంగా ఏం నీళ్లు పిండేయాల్సిన అవసరం లేదు. మీరు పిండి మరీ ఏదైనా పల్చగా రుబ్బుకున్నట్టయితే రవ్వను మాత్రం శుభ్రంగా వాటర్ పిండేసి వేసుకోండి, లేకపోతే మనకు పిండి అనేది పల్చగా అయిపోతుంది. ఈ రవ్వ వేసి బాగా కలిపేసుకోవాలి. మీరు ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడైనా వేసి కలుపుకోవచ్చు, ఇడ్లీ వేసేటప్పుడైనా కలుపుకోవచ్చు. ఇంకా గిన్నెలోకి పిండి అంతా కూడా తీసేసుకొని ఈ పిండిని మనం ఒక రాత్రి పూట అంతా కూడా బయటే ఉంచాలి. అప్పుడే మనకి ఇడ్లీ చాలా బాగుంటాయి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పిండి రుబ్బగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అలా మాత్రం పెట్టకండి, బయటే ఉంచండి, తెల్లారి పెట్టుకోండి. ఇంక ఈరోజైతే మనం పాతకాలంలో అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం పల్లీ చట్నీ ఎలా చేసుకునేవాళ్ళమో అలా చేసి చూపిస్తాను. ఇంకా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని నేను ఇక్కడైతే ఒక అర కేజీ శనగిత్తనాలు వేసుకున్నాను. ఈ శనగిత్తనాలు ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగినట్టు మనకు ఎలా అర్థమైపోతుందంటే ఒక గింజ తీసి ఇలా నలిపామంటే పొట్టు ఊడిపోతుంది. ఇలా పొట్టు ఊడిపోయిందంటే మనకు చక్కగా వేగిపోయినట్టే. నిదానంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా మనకి శనగిత్తనాలు వేగిపోయాయి కదా, ఈ శనగిత్తనాలని ఇంకా ఒక చాట్లో కానీ ప్లేట్లో కానీ వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిపోయిన తర్వాత వీటి పొట్టు తీసేసుకోవాలి. ఇంక ఇవి ఆరేలోపు మనం ఇక్కడ పచ్చిమిర్చి వేయించుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో నేనైతే ఒక ఐదు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చిని ఆ పాటిని వేయకుండా కట్ చేసి కానీ ఇలా తుంచి కానీ వేసుకోండి, లేకపోతే ఒక్కొక్కసారి పేలుతాయి. ఇంక ఈ పచ్చిమిర్చిని ఇలా వేయించుకోవాలి. ఇదిగోండి మనకు ఊరికే వేగిపోతాయి కదా పచ్చిమిర్చి, ఇక్కడ మీకు వేగినట్టు కూడా అర్థమవుతుంది కదా. ఇంక ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలో ఒక రెండు మూడు వెల్లుల్లి గర్భాలు, అలాగే చిన్న అల్లం మొక్క ఒక ఇంచుది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలాగే చాలా తక్కువ చింతపండు, మీరు చింతపండుకు బదులు ఒక నిమ్మ చెక్క రసం అయినా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకెక్కడైతే నేను
ఇక్కడ ఇందులోనే ఉప్పు వేసాను, ఆ క్లిప్పు మిస్ అయింది.
లోను మిస్ అయింది. ఇంక ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ శనగిత్తనాలు కూడా మనకు ఆరిపోయాయి. వీటిని ఇలా చేత్తో కానీ లేదా ఫ్లాట్గా ఉండే ఒక గిన్నెతో కానీ నలిపామంటే మనకు చక్కగా పొట్టు ఊడిపోతుంది. ఇప్పుడు ఈ పొట్టు అంతా కూడా చెరిగేసుకోవాలి. మనకు మొక్కలు ఉంటే ఈ పొట్టుని మొక్కలు పిచ్చుకుంటే చాలా మంచిది. ఇలా చెరిగామంటే చక్కగా పొట్టు అంతా పోతుంది. చెరిగేసి తీసుకొస్తాను నేను ఈ పల్లీలు. చూసారా, మనకు చక్కగా పొట్టు అంతా పోయింది. మనం ఇలా ఈ సన్నగా ఉండే పప్పులు ఇదివరకు మీకు ఎవరికైనా గుర్తుందా? చిన్నప్పుడు ఇలా అమ్మ వాళ్ళు ఇలా పల్లీలు ఇలా తయారు చేసినప్పుడు మనం దగ్గరికి వెళ్ళామంటే ఆ చివరిన వచ్చిన సన్న పప్పులు లాంటివి పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ పల్లీలను మనం ఒక సీసాలో పోసుకొని స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా రోజు ఒక గుప్పెడు పెట్టవచ్చు, చాలా మంచిది.
ఇంక ఇప్పుడు ఇంట్లో తినటానికి పిల్లలు ఎవరూ లేరు కదా, ఆ సన్నగా వచ్చిన పప్పును కూడా చట్నీలో వేసేస్తున్నాను. అలాగే మొత్తం ఒక వంద గ్రాముల వరకు పల్లీల పప్పు తీసుకున్నాను. నేను మా వారే ఇద్దరం ఉంది. ఇంక ఈ చట్నీ కూడా రోట్లోనే రుబ్బుతున్నాను. ఇంక ఇలా ఒక గిన్నెలో పక్కన మంచినీళ్ళు వాటర్ పెట్టేసుకొని ఇంకా వాటర్ చల్లుకుంటూ రుబ్బుకుంటాము చట్నీ. ఇంకా పాతకాలంలో అయితే చట్నీ ఇలా చేసేవాళ్ళు, చాలా బాగున్నట్టు అనిపించేది. చాలా రోజుల నుంచి శనగిత్తనాలను మనం అలాగే పొట్టు తీసేయకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసి పచ్చిమిర్చి శనగిత్తనాలు వేయించి చేస్తున్నాం కదా చట్నీ. ఏంటో ఈ మధ్య చట్నీ అయితే అస్సలు తినబుద్ధి వేయట్లేదు. ఏదైనా అంటారు కదా ఓల్డ్ is gold అని, అందుకే ఈరోజు చట్నీ ఇలా చేశాను. ఇంక ఇక్కడ మీకు కబుర్లు చెప్తూ ఉండగానే మనకి చట్నీ కూడా చక్కగా మెదిగిపోయింది. ఇంక ఈ చట్నీని అయితే ఎలా తీసేవాళ్ళమంటే అసలు రోటికి ఉన్నది కూడా ఎంత శుభ్రంగా ఇలా వాటర్ చల్లి శుభ్రంగా తీసేవాళ్ళము. ఏది కూడా వేస్ట్ పోనీయకుండా అంత చక్కగా చేసేవాళ్ళము. పెళ్ళికి ముందు అయితే నాకు పెద్దగా వేరే పనులు రావు, కానీ ఈ పిండిలు రుబ్బటం మాత్రం రుబ్బేదాన్ని. చట్నీ అంతా కూడా గిన్నెలోకి తీసేసుకొని ఇంకా మన గార్డెన్లోకి వచ్చాము, కట్టెల పొయ్యి మీద ఇడ్లీ వేసుకుందామని. ఇంక మన గార్డెన్లో చూడండి పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయో. ఇంక ఇక్కడైతే ఒక్కసారి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకొని ఇంకా పొయ్యి రాజేస్తున్నాను, మంచిగా త్వరగా పని అయిపోవాలని. ఇంక ఇక్కడ పొయ్యి రాజుకుంటుంది. ముందైతే మాత్రం చట్నీ తిరుగుమాత వేసుకుందాం. ఇంక చట్నీ చూపించాను కదా, మనం ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఎలా చేసుకునేవాళ్ళం అన్నది. ఒకసారి మీకు కూడా ఇప్పుడు తినే చట్నీ బోర్ అనిపిస్తే ఇలా ట్రై చేయండి. ఇంకా ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోండి.
ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అన్నీ ఒక పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ చొప్పున వేసాను నేను. జీలకర్ర. ఇదిగోండి, మనం ఇట్లా కలుపుకుంటుంటే పప్పులు అన్నీ కూడా చక్కగా ఒకేలాగా వేగుతాయి. లేకపోతే ఇట్లా స్పూన్తో కలపలేదు అనుకోండి, మనం అడుగు అడుగును మాడిపోతాయి, పైన కాలకుండా ఉంటాయి. అట్లా కాకుండా ఒకేలాగా వేగాలంటే మనం ఇట్లా కొంచెం వీటిని ఆయిల్ ఇలా కదిలించుకుంటే అన్నీ చక్కగా ఒకేలాగా వేగుతాయి. ఇదిగోండి, ఇప్పుడు వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం తీసిన తర్వాత పూర్తిగా వేగుతాయి. జీలకర్ర ఇది ఇంగ వేస్తున్నా, బాగుంటది ఇట్లా ఈ చట్నీలో కూడా ఇంగవ. ఇంకా కొంచెం కరివేపాకు. ఇంకా తీసేస్తున్నా, అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం వెంటనే ఇడ్లీ పాత్ర పెట్టేసుకుందాం.
ఈ తిరుగుమాతను చట్నీలో వేసేసుకొని బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి.
ఇదిగోండి ఇడ్లీ పాత్రట్లు పెట్టేసుకొని
ఈ గిన్నెలో ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. అదే స్టవ్ మీద అయితే ఇన్ని అవసరం లేదు, ఒక పావు లీటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇంక దీన్ని ఇట్లా మూత పెట్టేసుకుంటే అవి కాగిందాక కాగాకేసుకుందాం మనం ఇడ్లీ. ఇంతకుముందు అయితే ఇంతకుముందు ఇదివరకు ఇట్లనే ఇడ్లీ వేసేసి ముందు ఈ ఆల్రెడీ శనగిత్తనాలు నైట్ వేయించి పెట్టేసుకునేవాళ్ళు. పచ్చిమిరపకాయలు ఒక్కటేగా అవి గబుక్కని పొయ్యి రాజేయంగానే పచ్చిమిరపకాయలు వేయించేసి ఇంకా ఇట్లనే ఇడ్లీ వేసేసేవాళ్ళు. వేసేసి ఇంకా ఇడ్లీ అయిపోయిన తర్వాత ఇడ్లీ అయిపోయేసరికి చట్నీ రుబ్బుకొచ్చేవాళ్ళు రోట్లో. అందరం అట్లా రోట్లో రుబ్బుకొచ్చేవాళ్ళం. ఇంకా వేడి వేడికి ఇడ్లీ రెడీ అయ్యాయి. ఈ చట్నీ ఇట్లా తిరగమాత వేసుకొని వేడి వేడి ఇడ్లీ పెట్టేసుకొని ఒక్కొక్కళ్ళు అరడజన్లో ఎనిమిది అట్లా తినేవాళ్ళు. అంటే ఇప్పుడులాగా అప్పుడు రోజు వేసుకునేవాళ్ళు కాదుగా. మా ఇంట్లో అయితే టిఫిన్ కొద్దిగా ఎక్కువే చేసేది మా అమ్మ ఎక్కువగా. ఎప్పుడన్నా టిఫిన్ చేయని రోజు ఏం చేసేదంటే నాకు ఇది పెరుగు ఉంటుందిగా, అప్పుడు బాగా గేదెలు పాడులు ఉండేవి కదా, ఆ పైన మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడులాగా ఎంతంత మందాలను కట్టదు కదా, పైన లేయర్ లాగా కట్టుద్దిగా, ఆ పెరుగు ఆ మేగడతో పాటు అది వేసి పెట్టేది భలే బాగుండేది. సరే మనకి చట్నీ రెడీ అయింది. ఈ నీళ్లు కాగేలోపు ఇడ్లీ వేసుకుందాం. ఇదిగోండి మనం ఇంక ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం. ఇదిగోండి పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. మనం మన ఇంట్లో విసురుకున్న రవ్వతోటి వేసుకుంటున్న ఇడ్లీ ఈరోజు మీకు అలా చూపించాలని ఇప్పుడు ఈ ఇడ్లీ వేస్తున్నా.
ఇదిగోండి ఇక్కడ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేను పిండి రుబ్బి కలిపేటప్పుడే వేసే అనుకున్నాను, అక్కడ వేయలేదనుకుంటే ఇక్కడ వేస్తున్నాను. ఆల్రెడీ మనం బియ్యం ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కదా, చూసి వేసుకోండి మీరు అలా తయారు చేసుకున్న రవ్వ అయితే.
ఇదిగోండి ఇడ్లీ రేకు తీసుకొని దీనికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది ఉంటే అది అప్లై చేస్తే మనకి తీసేటప్పుడు ఇడ్లీ అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఎంతో అక్కర్ల, కొంచెం నెయ్యి అయితే బాగుంటుంది కదా, ఇడ్లీలు ఎలాగ నెయ్యి వేసుకుంటాం కదా. వాటర్ కూడా కాగిపోయినాయి చూడండి. ఇదిగో పిండి ఇట్లా కలిపేసుకొని పిండి చూడండి ఎంత బాగా హోల్స్ హోల్స్గా అర్థమవుతుందా మనకి. ఇట్లా పొంగితే ఇడ్లీ బాగుంటాయి. ఇంట్లో ఎవ్వరు లేరు, మామయ్య లేరు, అమ్మ లేదు, నేను మా వారే, అందుకే ఒక్క రేకే వేస్తున్నా నేను.
పిండి ఇట్లా ఈ మాత్రం పలచగుండేలాగా చూసుకోండి. మరీ గట్టిగా ఉంటే కనుక ఇడ్లీ గట్టిగా ఉంటాయి.
మనం ఇలా ఇడ్లీ గుంటల్లో పిండి వేసుకునేటప్పుడు కూడా చక్కగా సమానంగా ఉండేలాగా వేసుకోవాలి. మరి పైకల్లా ఉండేలాగా వేసుకుంటే ఇడ్లీ అనేవి పొంగిపోతాయి ఒక్కొక్కసారి, పైపెచ్చు పక్కలెమ్మటికి అలా కూడా వస్తుంది. ఇంకా మనకు ఉడికేసరికి ఇడ్లీ ఇంకొంచెం పొంగుతుంది కాబట్టి ఇలా గుంటకి సరిపడా ఉండేలాగా ఇడ్లీ వేసుకోండి, అప్పుడు మంచిగా వస్తాయి.
ఇదిగోండి మనకు వాటర్ కూడా కాగిపోయినాయి. చూడండి ఎట్లా మరుగుతున్నాయి అసలు. ఏంటి ఇదిగోండి ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే మనకు ఒక పది పదిహేను నిమిషాల్లో మనకి ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఇంక మిగిలిన పిండి మనం రేపు వేసుకుందాం. అసలు మనకు వేడి వేడిగా ఇడ్లీ రెడీ అవుతున్నాయి. యువతల సూర్య భగవానుడు కూడా వచ్చేసాడు. మళ్ళీ మన గార్డెన్లో చక్కగా రెండు గులాబీ పూలు ఇచ్చి ఉన్నాయి.
మనకి ఇడ్లీ ఉడకటానికి ఒక పావు గంట పడుతుంది కదా. ఈలోపు మన గార్డెన్లో ఉన్న అందమైన పక్షులు పువ్వులు చూడండి. ఓన్లీ రెసిపీయే కాకుండా చేసేటప్పుడు మధ్య మధ్యలో మీకు ఇలాంటివి పెడితే ఎలా అనిపిస్తున్నాయి, చూడటానికి బాగుంటుందా, మీకు నచ్చుతున్నాయా లేదా అన్నది కమెంట్ చేయండి.
గులాబీ పూలు లాగా ఉన్నాయి కదా,
గులాబీ పూలులాగా కాదు, కలర్.
రంగు రంగు
నువ్వు తీసుకోవటం అయిపోయిందా తల్లి? చిట్టి తల్లి నువ్వు తినేయటం అయిపోయిందా? నిన్ను పంపించి తినేస్తుందా? మొత్తం నువ్వే తింటున్నావురా, దానికి కూడా వదిలే కొంచెం. ఇదిగోండి మనం నెయ్యి ఇలా దీని మీద పెట్టుకున్నాం అనుకోండి, మనం నెయ్యి కూడా రెడీ అయ్యాం.
పొయ్యి రాసుకున్న తర్వాత రెండంటే రెండు కట్టెలు తగిలిచ్చామంటే మనకి ఇడ్లీ చక్కగా ఉడికిపోతాయి. ఆ కట్టెలు కూడా మొత్తం పూర్తవ్వు.
కూ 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 నెయ్యి కరిగిందో లేదో చూసుకున్నాం. చూడండి ఎంత చక్కగా నెయ్యి కరిగిపోయిందో.
నెయ్యి కరిగిపోయింది.
ఇంక ఇప్పుడు మనకి పది నిమిషాలు అయింది, చూద్దాం ఉడికినయ్యో. ఇంకొక ఐదు నిమిషాలు, ఇంకొంచెం ఉడకాలి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంది.
మొత్తం ఇడ్లీ ఉడకటానికైతే ఒక పదిహేను నిమిషాలు పట్టింది. ఇంక ఇక్కడ ఇందాక ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూసారా, అవి ఆవాల పువ్వులు భలే బాగున్నాయి కదా.
ఇలా మొక్కల మధ్య కూర్చొని వంట చేసుకుంటుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో.
ఇదిగోండి మనకి ఇడ్లీ ఇంకా రెడీ అయిపోయింది. మళ్ళీ ఐదు నిమిషాలు అయింది. చక్కగా చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇంకా మనకి చేతికి అంటుకోవట్లేదు కదా, అంటే పిండి పిండిగా ఉడికిపోయినట్టే. ఇంకా తీసేస్తున్నా.
అబ్బా చూడండి, మూత తీస్తుంటేనే ఆ పొగలు కక్కే ఇడ్లీని చూస్తుంటే మనకి తినేయాలనిపిస్తుంది కదా. చాలామంది ఇడ్లీ కూడా ఇష్టపడని వాళ్ళు ఉంటారు, కానీ మా ఇంట్లో మాత్రం ఇడ్లీ అంటే అందరికీ ఇష్టమే. మా పిల్లలకైనా, మాకైనా, అమ్మకైనా, మామయ్యకైనా అందరూ కూడా ఇడ్లీ మాత్రం ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడ చూడండి ఇడ్లీ ఎంత బాగా వస్తుందో. మనం కొంచెం అలా నెయ్యి అప్లై చేసి రాయటం వల్ల ఏ మాత్రం రేకు అంటుకోకుండా వస్తుంది. మనం ఇడ్లీ తీసేటప్పుడు గెరెట్ ఉంటుంది కదా, స్పూన్ అయినా గెరెట్ అయినా, దాన్ని కూడా ఒక్కసారి తడి చేసి తీయండి, ఇంకా బాగా వస్తాయి.
సరే, ఎంత బాగుంది ఇడ్లీ.
చూడండి ఎంత బాగున్నాయో, తెల్లగా మల్లె పువ్వుల్లాగా.
మొత్తం నాకే పెడతాను, నువ్వు కూడా పెట్టుకో.
వద్దు, ప్రతి ప్రత్యక్ష దైవం అంటారు కదా, మొత్తం నీకే పెడతా. ఓకే, మొత్తం తినేసే నువ్వే.
ఓకే,
ఇంక ఇప్పుడు ఇందులోకి మనం రోట్లో రుబ్బుకున్న పల్లీ చట్నీ చూడండి, చట్నీ కలర్ కూడా తేడాగా ఉంది. మనం అసలు ఈ మధ్య అయితే చట్నీ అసలు తినబుద్దే కావట్లా. ఇవాళ కొంచెం తేడాగా చేసా, ఎట్లుందో చెప్పాలి.
ఇలా వేడి వేడి ఇడ్లీలో పల్లీ చట్నీ, కారప్పొడి వేసుకొని అలా కరిగిన నెయ్యి వేసుకొని తింటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనుకోండి ఇడ్లీ. అంతే, ఎంతో టేస్టీగా మనం ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతోటి మన చేతులతో తయారు చేసుకున్న రవ్వతోటి మృదువుగా తెల్లగా మెరిసిపోతున్న ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. చాలామంది మనం ఇంట్లోనే తయారు చేసుకున్న రవ్వతో ఇడ్లీ వేసుకుంటే అంత బాగోవు, బంక బంకగా ఉంటాయి అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. మనం బయట తెచ్చుకున్న ఉప్పుడు రవ్వతో చేసుకున్న ఇడ్లీ కంటే కూడా బాగుంటాయి. చూడండి అసలు ఎంత మెత్తగా అలా పట్టుకుంటే ఇలా తునిగిపోతున్నాయి.
అద్భుతంగా ఉందా?
సరే, ఇద్దరం తిందాం. మా వారికి నోరు ఊరుతుందంట.
మా వారికి కూడా చాలా బాగా నచ్చాయంట. మరి మీరు కూడా ఏ మాత్రం అవకాశం ఉన్నా ఇసురురాయితోటే ఇసురుకోకపోయినా మిక్సీలో అయినా మిల్లులో అయినా ఇలాగే ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతోటి ఉప్పుడు రవ్వ తయారు చేసుకొని ఇలా ఇడ్లీ వేసేసుకొని మీకు నచ్చితే మాత్రం పల్లీ చట్నీ కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇడ్లీ తినని వాళ్ళు కూడా తిన్న తర్వాత అద్భుత అనాల్సిందే, అంత బాగుంటాయి. మరి చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.